Hi hello welcome back our channel friends. ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో గ్రామదేవత పోచమ్మ తల్లి దేవాలయం పక్కన శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు మొదటి పూజ జరిగే వీడియో ఇది, చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Ganesh Maharaj కి, గణేష్ మహారాజ్ కి,
ఆకెనపల్లి గణేష్ మండల్ వీర హనుమాన్ గణేశుడు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
భ్యో నమః సమదేవతోభ్యో నమః భవాని శంకరదేవతోభ్యో నమః ఆదిశంకరదేవతోభ్యో నమః శ్రీ భక్తాంజనేయతోభ్య శ్రీ పంచముఖాంజనేయ స్వామి దేవతోభ్యో నమః. ఓం త్ర్యంబకే యజామహే సుగంధి పుష్టివర్ధనం పూర్వారికోమివ బంధనాత్ మృత్యోర్మోక్షః యమమృతః విభూతి సమర్పయామి. ఓం త్ర్యంబకే యజమాయే సుగంధి పుష్టివర్ధనం పూర్వారికోమివ బంధనాత్ మృత్యోర్మోక్షమామృతః విభూతి సమర్పయామి. ఓం త్ర్యంబకే యజమాయే సుగంధి పుష్టివర్ధనం పూర్వారికోమివ బంధనాత్ మృత్యోర్మోక్షయ యమామృతః. ఓం త్ర్యంబకే యజమాయే సుగంధి పుష్టివర్ధనం పూర్వారికో మివో బంధ మృత్యోర్మోక్షయ. శతం శతం దీర్ఘమాయు శతం శతం దీర్ఘమాయు శతం శతం దీర్ఘమాయు. ఇలా నీ గోసత్రం ఏంది ఏంది అటు ఇటు పేసుతాను ఏంది? శతం శతం దీర్ఘమాయు శతం శతం దీర్ఘమాయు శతం శతం దీర్ఘమాయు. ఓ మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిదేవో భవ.
పురుషానాస్తదుర్భిక్షం ధర్మారక్షితే రక్షదాః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరే వాహం హరే వాహం హరే వాహం దేవీం వాచమింద్రదేవస్థాన విశ్వరూప ఆపశోవదంతి స్థాన మాంద్రేసు దేను తతయం మోహ సమర్థ సమర్థ సమర్థాస్తః సమర్థకాలే సూర్యానాం నవనగ్రహణం ఏ గ్రహత్యాంతనుకూల ఫల సిద్ధ్యార్థం ఓం శ్రీరామండలం లోకకర్తారం విశ్వకర్మ ప్రాగ్నికోదస్య ఇంద్రజనార్దనాః ఓం సర్వోర్తనే ఇష్టవైనవ బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం సకల భువనాభివృద్ధి బ్రహ్మగాన బ్రహ్మముహూర్తయే ఓం ఆదిత్య కుటుంబ ఈశ్వరాభ్యానః. దంపతులు ముందు ఆ దీపాలకు కుంకుమ గంధము అక్షంతలు వేసి ఆ రెండు దీపాలు రెండు విడిక్షం వేసి ముందు ఆ దీపాలకు నమస్కారం చేసుకోవాలి. ఓం శ్రీ ఆశిర్వీశ్వరాభ్య నమః. శ్రీ పరశక్తిమయ బ్రహ్మలక్ష్మణాభ్య నమః. శ్రీ ఇష్టశక్తి తస్మత్ సరస్వతి విదర్భ్య నమః. ఓం శ్రీ క్రియశక్తి శ్రీచంద్రభ్య శ్రీ జ్ఞానశక్తి శ్రీవాస్కరాభ్య నమః. శ్రీ దీపరాజాయ దేవతాభ్యా నమః. ఆత్మనమస్కారం సమర్పయామి. ఆ తర్వాత మాతా పితృభ్యో నమః అంటే మాతృ అంటే తల్లి, పితృ అంటే తండ్రి. కాబట్టి ప్రపంచంలో తల్లిదండ్రుల మీద దైవం ప్రపంచం లేదు. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నావు కాబట్టి హృదయముల నీ యొక్క తల్లి నమస్కారం చేసుకోవాలి భక్తులు. మాతా పితృభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో అంటే భగవంతుని మెప్పించేవాడు భక్తుడు ఆంజనేయ స్వామికి రామవారికి. కాబట్టి అర్చకుడు అంటే బ్రాహ్మణునికి నమస్కారం చేసుకోవాలి హృదయముల. ఓం సర్వేభ్య బ్రాహ్మణేయో మహాజనేభ్యో, తల్లి తండ్రి గురువు. కాబట్టి మీకు విద్య గురువు, మీ అందరూ గురు భక్తుల ద్వారా గురువు ధ్యానం చేసుకో, గురువు కటాక్షం పొందాలి. కాబట్టి గురే పరబ్రహ్మ స్వరూపం, గురుకు మించిన దైవం ప్రపంచంలో ఎక్కడ లేదు. కాబట్టి గురువు ధ్యానం చేస్తే ముక్తికి మోక్ష మార్గం ఆగు తర్వాత ఏం చేస్తా. కాబట్టి ఆ గురు ధ్యానం చేసుకొని ఓం సర్వేభ్య బ్రాహ్మణేభ్యో మహాజన విద్యాజ్ఞతోభ్యమ, ఆ యొక్క అగ్నిదేవుడు అంటే అగ్ని పవిత్రం కాబట్టి అగ్నిదేవుడు నమస్కారం చేసుకోవాలి ఈ రోజున. ఆగ్నిదేవతోభ్యమ శ్రీ గ్రామదేవతోభ్యమ, గ్రామ దేవత అమ్మ పోలేరు మాత అమ్మవారు. అయ్యా ఈ రోజు మా యొక్క భక్త శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీ ఆ వరసిద్ధేశ్వర స్వామి మాకు మా అగ్నిదేవుడు అంగరంగ వైభవంగా చేసుకున్న బట్టి ఈరోజు ఈ సంవత్సరం కూడా మేము చేసుకుంటాం. మీ దయ మా యందు ఉండాలి, మా యొక్క గ్రామంలోని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. శ్రీ గ్రామ దేవతోభ్యమ శ్రీ కుల దేవతోభ్యమ, మీ యొక్క కులాచార యొక్క కుల దేవత అంటే ఇంటి దేవుడు నమస్కారం చేసుకోవాలి. శ్రీ ఇచ్చ దేవతోభ్యమ, ఇష్టంగా ప్రేమ భగవంతుడు ఒకడే ప్రపంచం. శ్రీ గ్రామ దేవతాభ్యమ శ్రీ కుల దేవతాభ్య శ్రీ ఇష్ట దేవతాభ్యో నమః. శ్రీ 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 వరసిద్ధి వినాయక శ్రీ దేవతాభ్యో నమః. ఆ యొక్క వరసిద్ధి నమస్కారం చేసుకోండి. శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవతాభ్య శ్రీ సీతారామ శ్రీ సీతారామ దేవతాభ్య నమః. ఆ యొక్క ఆంజనేయ స్వామి నమస్కారం చేసుకోండి. శ్రీ సీతారామ దేవతాభ్య నమః. ఆ యొక్క సీతారామ నమస్కారం చేసుకోండి. శ్రీ భవానీ శంకర దేవతాం సమర్పయామి. ఆచమ్య ప్రాణామ్య ఏ తప్ప చేసాము. ఆ కలశంలో ఉన్న నీళ్ళను మూడు సార్లు కళ్ళకద్దుకోవాలి. ఓం విశ్వకర్మణే స్వాహ కళ్ళకద్దుకోవాలి. ఓం ధనాధనే స్వాహ, ఓం జగన్మాయ స్వాహ, ఓం విశ్వకర్మణే స్వాహ. ఆ యొక్క కలశంలో ఉన్న నీళ్ళను అనామిక వేలు నాలుగు వేలుతోటి కళ్ళకు అద్దుకోవాలి మూడు సార్లు. ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం ధనాధనే స్వాహ, ఓం జగన్మాయ స్వాహ.
స్వాహ. ఓం బ్రాహ్మణ స్వాహ. ఓం పరబ్రహ్మణ స్వాహ. ఓం పరమాత్మ స్వాహ.
హలో,
ఓం లోకేశ మోక్షాయ భగవతి నమః సావిత్రి నమః శివాయ నమః శంకరాయ నమః వాస్తోస్మ కర్మ స్వయంభో విశ్వకర్మణే నమః.
ఇప్పుడే నడుస్తుంది స్టార్ట్, ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కావచ్చు.
శ్రీ ప్రాణామ్యః అక్షంతలు అక్షంతలు.
ఓకే,
ఓం ఉత్తిష్టంత భూతా పిశాచే కేశ భూమి భారతే దేశ విరోధినే బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు కుడి బాణం కొన్ని వేసుకోవాలి, అలాగనే ఎడమ బాణం కొన్ని వేసుకోండి, అలాగనే కొన్ని అక్షంతలు వాసన చదివి తలం వెనుక బాగా వేసుకోండి. ఓం ఉత్తిష్టంత భూతా పిశాచ బ్రహ్మకర్మ సమారభే దైవి గాయత్రి చంద్ర ప్రాణామ్య. అలాగనే కుడి చెయ్యి మూడు వేళ్ళు నాసికం పట్టుకోండి. ఓం భూః ఓం గోహ ఓం స్వహ ఓం మహ ఓం జనః ఓం తపం ఓం సత్యం ఓం దత్తవిద్వరేణ్యం భార్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్ మామపాజ్యోతిర్సామృతం బ్రహ్మ ప్రపురస్సదాం నమః పార్వతిపతి హర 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 మహాదేవ శంభో శంకర ఆత్మ సమర్పయామి.
ఈ బాక్స్ ఎందుకే? బాక్స్ వస్తే ఇంకేమన్నా ఇంకేమన్నా ఉంటే కంప్లీట్ చేసుకోవచ్చు. ఏమైందండి? ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉన్నాయి చేసిరా? లడ్డు, ఎలక్కాయలు. లడ్డు అదే అవి బ్యాలెన్స్ ఉన్నాయి పెట్టు.
ఘంటానాదం గంటకొట్టండి. ఓం ఆగమానంతో దేవానాం కురు గురు ఘంటాలాంజనం శ్రీ ఘంటానాదం సమర్పయామి.
పూజ అయినాక
ఓకే, మళ్ళా అక్షం పట్టుకోండి. ఓం అక్షం పట్టుకోండి. ఓం శుభే శివమూర్తి శ్రీ మహావిశ్వరాజ్యాయ బ్రహ్మస్య పంచబ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే కశ్యప బ్రహ్మకల్పే వశంద్ర మన్వంతరే కలియుగే ప్రభాజే జంబోదే ప్రవర్తఖండే మేరో దక్షిణభాగే శ్రీశైల ఈశాన్య కృష్ణ గోదావరి మధ్యప్రదేశ భారతదేశ తెలంగాణ రాష్ట్రే మంజ జిల్లా బెల్లం రాకనపల్లి గ్రామం శ్రీ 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 వరసిద్ధి వినాయక దేవాలయ సమస్త శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవా సమస్త సమస్త శ్రీ విశ్వబ్రాహ్మణ దేశ చాంద్రమానేన శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే భాద్రమాసే శుక్లపక్షే వర్ష ఋతువ వాసరే శుభవాసరే శనివాసరే శుభనక్షత్రే స్వాతి నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవంగన విశేషణ విశిష్టాయం శుభతిథ్యౌ పంచమి తిథ్యమ్యం శ్రీమాన్ పరబ్రహ్మ గోద్భవస్యాః శ్రీమాన్ గోద్భవస్యాః ప్రశ్నగోద్భవస్య యజమానస్య నామధేయస్య రాజగోపనామధేయస్య సద్ధర్మనామధేయస్య విశ్వనామధేయస్య శివద కుటుంబస్య శ్రీమాన్ గోద్భవస్య ప్రశ్నగోద్భవస్య యజమాననామధేయస్య ప్రవీణ్ కుమార్ నామ సద్ధర్మనామధేయస్య శ్రీ శ్రీ కుమార కుమార్తె నామధేయస్య అశ్వత్థ నామధేయస్య ఆరుహి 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 నామధేయస్య సకుటుంబ సకుటుంబస్యాః.
లైట్ చూసినావా? లైట్ ముందు లైట్ ఆ, అదే అది కూడా కొంచెం షైనింగ్ కనబడుతుంది. ఎఫెక్ట్ పాస్పోర్ట్
మిగతా వాళ్ళందరూ నడపడాలి. సకుటుంబస్యాః అని అందరూ సకుటుంబ సకుటుంబ సకుటుంబస్యాః అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యార్థం ధర్మార్థ కామ మోక్షం చతుర్విధం ఫల పురుషార్థ సిద్ధ్యార్థం పుత్ర పౌత్రాయ వృద్ధ్యార్థం సమస్త ధనధాన్య సమస్త ధన కనక వస్తువాహన ఇష్టకం సిద్ధి బుద్ధి విద్య ఉద్యోగం భక్తి జ్ఞానం వైరాగ్య యోగ సిద్ధ్యార్థం సమస్త ఏ కార్యానుకూల అనుగ్రహ ఫల సిద్ధిరస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు సమస్త సర్వ శత్రుబాధ యమదోష గండదోష ఆదిత్యాది నవగ్రహ దోష మహాకాల సర్వమహాకుజ దోష సమస్త వాహన దోష శ్రీ చాకిని డాకిని భూత ప్రేత ఇత్యాది సమస్త దోష పర్యార్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రోత్సవ శ్రీ భాద్రమాస మహాపుణ్యకాలే ఇది వరసిద్ధి వినాయక స్వామి షోడశోపచార పూజాంచ కరిష్యే. భర్త చేతిలో భార్య చేయబెట్టి కూడా చేయబెట్టి కింద ఆకు వేసుకొని ఆ కలసం చెంబులు ఆకు పైన చూడండి. షోడశోపచార పూజాంచ కరిష్యే. ఉపచార పూజాంచ కరిష్యే. ఇలా తంగేతన కలశారం కరిష్యే. కలశానికి దంపతులు ఆ యొక్క కలశం చుట్టూ అంచులకు గంధము కుంకుమ అలంకరణ చేసి ఆ కలశములో కొంచెం గంధం కుంకుమ వేసి ఒక రెండు పుష్పం వేసి కొంచెం పంచదార వేసి ఆ దంపతులు కుడి చెయ్యి ఆ నిండుగా పెట్టండి.
నేను
కలశం తంగేతన కలశారం కరిష్యే. కావాలండి. తంగేతన కలశారం కరిష్యే. వాంగాలస్యే శివే పూర్వ దక్షిణే హరి నస్మస్త భాస్కర మధ్యకేశవాం అక్క నిన్ను పట్టాలి నిన్ను పట్టాలి.
ఆడ ఉండుడే.
ఆ అట్లా వెరీ గుడ్. తంగేతన కలశార కలశవాంకాలస్య శివే పూర్వ దక్షిణే హరిస్మదస్త మధ్య భాస్కరే వాం అకాల శేష ప్రాణాపయశం వాం గంగేచ. ఇటు చేదీసి ఇటు చేదీసి తమలపాకులు తొడుమలు ఆ లోపల పెట్టి ఇళ్ళ పైన తుడమట్టుకొని ఇట్లా గుండె తిప్పండి. ఓం గంగే చ యమునే చ కృష్ణే గోదావరి సరస్వతి నర్మ సింధు కావేరి జలసిం పూజ ద్రవ్యాన్ని. లోపల లోపల నీళ్లు తగలాలి, నీళ్ళు తగలాలి లోపల. ఆ గట్ల మనం గంగా పోయి స్నానం చేస్తే నీళ్ళు ఎట్లా అవుతుంది అట్లేవా గట్ల. ఇప్పుడు మన సప్త సముద్ర స్నానం చేసినట్టుగా అంత మంత్రం గొప్పది, మంత్రం గొప్పది ఎందుకంటే యంత్రంగా మంత్రం గొప్పది. అంటే గంగే చ కృష్ణ గోదావరి సరస్వతి సింధు కావేరి జలసి పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష. నాలుగో వేలు అనాగ వేలు కలసలు పెట్టి కళ్ళకద్దుకోండి. ఆత్మనస్కం సమర్పయామి. అలాగనే మరొకటి నీళ్ళు తీసుకొని పూజా ద్రవ్యం అనగా ఆ యొక్క గణపతికి తెచ్చండి. పూజా ద్రవ్యాలు కొబ్బరికాయ పుష్పం చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష చల్లండి. దాని చల్లు అక్కడ ఆడునండి అని చల్లు నీళ్ళు నీళ్ళు చల్లు అని ఆకుతోటి మనతోటి పూజా ద్రవ్యాన్ని ఓకే. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మానం మీ చల్లుకోండి, మీ అమ్మ నాన్న చల్లండి. ఆత్మానం సంప్రోక్ష మీ అమ్మ ఆత్మానం సంప్రోక్ష భగవాన్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి స్వామివారికి శ్రీ భగవాన్ వరసిద్ధి వినాయక స్వామి దేవతమాత్మానం సంప్రోక్ష ఆదిత్య నవగ్రహ దేవత నవగ్రహాలకు అష్టదిక్కుల దేవతోభ్య శ్రీ పూర్ణ కలశ కలశం శ్రీ గౌరీ దేవత అక్కడ గౌరీమాత శ్రీ గౌరీ దేవత దేవతమాత్మానం సంప్రోక్ష స్థల శుద్ధి పుణ్యావాచనం. నువ్వు కూర్చున్న చేప మీద కూర్చున్న బల్ల మీద స్థల శుద్ధి పుణ్యాహవాచనం కలిస్తే తూర్పు దిశ తూర్పు తల్లు తూర్పు దిశ వెనక దక్షిణ దిశ అటు పశ్చిమ దిశ అటు పశ్చిమ ఇటు ఉత్తర దిశ హరివాం పైకి ఐసర్ల హరివాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ ప్రాంగణ గర్భగుడించ అపవిత్రో పవిత్రాణి స్థలం సమర్పయామి. శ్రీ మహాగణదేవతాభ్య ప్రాణ ప్రతిష్ఠ. అక్షమనుకోండి అక్షరం అశ్వనిత్య ప్రేక్ష పూర్ణ ప్రాణ స్వస్తి మృతమై ప్రణభాయత శ్రీ మహా గణదేవతాభ్య ప్రాణ ప్రతిష్ఠ. అక్షరం ప్రాణ ప్రతిష్ఠ గణపతి అక్షరం ప్రాణ ప్రతిష్ఠ సమర్పయామి.
ఓం గణపయామి. ఇప్పుడు దేవుడు ప్రాణంతో ఉన్నాడు అంటే ప్రాణ ప్రతిష్ట, ఆ మంత్రము అంత గొప్పది కాబట్టి ఇప్పుడు బొమ్మ కాదు దేవుడు ప్రాణం. మనం ప్రాణం ఉంటే మాట్లాడదాం మేము చూద్దాం. ఇప్పుడు దేవుడు పిలిస్తే పలుకుతాడు కాబట్టి ఒకసారి దేవుని ధ్యానం చేసుకోవాలి. కన్ను మూసుకో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణానాం భవామహే కవిం కవీనామృతమస్తం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మస్పదః ఆనందం విధిస్సరం నమః. గణదేవతాభ్యః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నవ రచిత ఖచ్చిత సింహాసనం. ఒకసారి అక్షర వేయండి గణపతి మీద. నవ రచిత ఖచ్చిత సింహాసనం సమర్పయామి. నీకు ఒక బంగారు కుర్చీ వేశాం మహాప్రభు, మా సేవ గైకొనని నమస్కారం చేసుకోండి. ఆత్మనమస్కారం సమర్పయామి. ఓం కలిసి ఉన్న నీళ్లను దేవునికి స్నానం చేయించాలి. తల్లుని ఓం క్షీరబ్దర్య శ్రీరంగ దామేశ్వరి దాసి భూతానం సమస్త దేవతందలింకరు బ్రహ్మేంద్ర గంగా వందే మోక్షలక్ష్మి లక్ష్మి సరస్వతి వరలక్ష్మి. ఓం ఆపో ఇష్టాయో భోజ్యతల చక్షమయ సింహ శ్రీ మహేతోభ్యమ శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం వస్త్రాన్ని వస్త్రమే గణపతికి వేశారు. ఓకే, అక్షరాలండి. వస్త్రం వస్త్రం సమర్పయామి. వస్త్రాంతరం శుద్ధాచమాన్యం మళ్ళీ ఉత్పన్నం చల్లాలి. శుద్ధాచమాన్యం సమర్పయామి. మళ్ళా అక్షరం అక్షరం పడుతుంది. ఓం భూర్భువస్స తత్సర్వో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మమ ద్రోస్వరం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ఆయుష్యమగ్రం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజాః యజ్ఞోపవీతం. ఏ లక్ష్మి దేవునికి గణపతికి సమర్పయామి. అమ్మాయి ఆ గాయత్రికి కొంచెం కుంకుమ పెట్టేసాల. శ్రీ యజ్ఞోపవీతం సువర్ణ అంటే ఒక బంగాది యజ్ఞోపవేశ మహాప్రభో. సువర్ణ యజ్ఞోపవీతం సమర్పయామి. ఆత్మనస్క సమర్పయామి. శుద్ధాచమాన్యం మనసుందని నీళ్ళు వస్తున్నారు. శుద్ధాచమాన్యం సమర్పయామి. అలంకరణార్థం కొంచెము గంధం వేసుకోండి ఆ గణపతికి. ఓం త్రయంబక విభూతి చేసుకోండి. త్రయంబకే యజమాయ సుగంధి పుష్టివర్ధన ఊర్వారికో బంధన మృత్యోర్మోక్షమామృత శ్రీ మహా వరసిద్ధి వినాయక స్వామి విభూతి సమర్పయామి. కొంచెం గంధం జీలకరించు. ఓం గంధాద్వారం దూరత్య నిత్యం పూజ శ్రీ శ్రీ మహా గణదేవతాభ్య శ్రీ గంధం సమర్పయామి. కుంకుమ వేసుకోండి. కుంకుమం శోభదం దివ్యం మైథిలి శాంతి సదా మమ శ్రీ కుంకుమ సమర్పయామి. ఆరిద్ర చూర్ణం పసుపు కళ్యాణి దాయిని సౌభాగ్య వృద్ధ్యగ్న వల్లభే శ్రీ సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యం అత్తరు పన్నీరు బుక్క గుల్వాల్ సమర్పించుకోండి. అత్తరు పన్నీరు బుక్క గుల్వాల్ సుగంధ పరిమళ ద్రవ్యం సమర్పయామి. ఓం ఆయానే విడిపోలు ఉంటే ఆ కలశాన్ని కాడ ఆ నవగ్రహాలకు ఆ పైన గణపతికి అక్కడ పూజ కాడ ఒకటి నేంది. ఆయానే పరాయనే దుర్గ పునర్జన పుష్యం పాంత శ్రీ పుష్యం సమర్పయామి. ఆభరణం దండం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఇప్పుడు అక్షంతలు కొన్ని ఎక్కువ తీసుకోవాలి. కొన్ని తులసి పత్రి, బిల్వ పత్రి, మామిడి పత్రి, ఎలుక పత్రి, ఆ మన విష్ణుకాంత పత్రి, అనేక పత్రులు ఆ అక్షరాలు రెండు మిక్స్ చేసుకొని రెండు మీద ఉంచుకొని కుడి చేత నమః అన్నప్పుడు మీ చేతికి పుష్పం మంచిగా మంచిదే, అక్షంతలు మంచిది. ఆ యొక్క వరసిద్ధికి సమర్పించుకోండి. ఓం నమః అన్నప్పుడు నమానుకుంటూ హృదయం నమానుకుంటూ మంచిగా భక్త ఓం ఏకదంతాయ నమః. అయ్యా అక్షంతలు కుడి చేత తీసుకొని కింద ఉంచుకున్న కుడి చేత గిట్ల గిట్ల వేయాలి. గిట్ల కొట్టప్పుడు కోపం కట్టినాడు. గిట్ల గిట్ల గిట్ల. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః.
గిట్లా.
అయ్యయ్య సుముఖాయ జంబు ద్రాక్ష అడి పండు ద్రాక్ష పండు ఉంటే పెట్టండి, చేపుడు పెట్టండి భక్తులు. కవలే ఖర్జూరాది కండ చక్ర నారికేళ నైవేద్యం మహా అమృతమృతం అస్తు సమర్పించామి. అహం వైశ్వానవ అన్నాపూర్ణే జ్ఞానజనేక పార్వతే మహానైవేద్యం మహాప్రసాదం సమర్పయామి. పెట్టండి. మహాప్రసాదం దద్దోజనం పరమాన్నం సమర్పయామి. ఓం ప్రభృవస్సః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మహాభాగవతం. ఆ ప్రసాదం పెట్టిన కాడ తమలపాకుతోటి కానీ మాడతోటి కానీ చుట్టూ దింపాలి. ఓం ప్రాణ యస్సహ ప్రసాదం దింపాలి. పెట్టిన కాడ దేవుని పెట్టిన కాడ దేవుని పెట్టిన కాడ ఓం ప్రాణ యస్సహ ఉదాన యస్సహ యాన యస్సహ సమాన యస్సహ బ్రాహ్మణ యస్సహ మధ్య మధ్య పానీయం సమర్పయామి. పాదౌ ప్రక్షాళామి. ఆ స్వామికి నమస్కారం చేస్తుంది. హస్తౌ ప్రక్షాళామి. ఓం పూజ ఫల చూర్ణం. ఆ యొక్క దక్షిణ తాంబూలం ఒక తమలపాకులో ఒక పదకొండు రూపాయలు, ఆ ఒక అరటి పండు చేతులు పెట్టు గణపతి ముందు. ఓం దక్షిణ తాంబూలం సమర్పయామి. సరే పట్టు మోడల్ సమర్పయామి. వేదోక్త మంత్ర విషయం అచ్చమడుకోండి. ఓం రాజా అచ్చమడుకోండి మళ్ళా. రాజాది రాజాయ ప్రశస్య సాయినే వయం వైశ్రవణాయ కూర్మే సామే కామ కామాన్యం కామేశ్వర వైశ్రవణ ధర కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ మహా. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయే ఓం తందం తందదివోదేశ వైశ్వద్రస్వం బ్రహ్మత్వమే నమః నమః. ఓం వక్రతుండాయ విద్మహే తన్నోదంతే విష్ణు ప్రచోదయాత్. ఓం దశరథ సీతా వల్లభాయ తన్నోహ రామచంద్ర ప్రచోదయాత్. ఓం అంజనజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నోహ హనుమాన్ ప్రచోదయాత్. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాయతన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ మహాయతోభ్యమ వేదోక్త స్మర దివ్య మంత్ర పుష్పం అక్షతలో గణపతి పలకరింది.
అదే బెటర్.
మంత్ర పుష్ప సమర్పయామి. ఆత్మ నమస్కారం సమర్పయామి.
మన
ఓం ఆశ్రయం సమర్పయామి. నారికేళ ఫలం సమర్పయామి. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఓం విశ్వాతిథ. ఇప్పుడు అక్కడ కంకణాలు ఉన్నాయండి. కంకణాలు తీసుకొని ముందు భార్య భర్తకు బొట్టు కంకణం కట్టాలి, తర్వాత భర్త భార్య కంకణం కట్టాలి. ఆ కట్టుకుని కట్టుకుని గణపతి పూజ కంకణం కట్టుకోండి. ఇంకా మిగతా పూజ గౌరీ పూజ నాగల పూజ ఉంది. రైట్. ఓం సర్వమంగళ ఓం శతం శతం దీర్ఘమాయో శతమితి శతమైశ్వర్యం భవతి శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేంద్ర ప్రతిష్టతే. ఓం విశ్వతానామాంద్రేషు శరబంధవాయ రక్షాబంధన్ దీక్షాబంధన్ కంకణధారణ అయం మోహ స్మృత స్మృత స్మృతోస్తు. మళ్ళా భర్త భార్య ఎడమ చేత అన్నట్టు. ఓం ఓం శతం శతం దీర్ఘమాయో శతమితి శతమైశ్వర్యం భవతి శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేంద్ర ప్రతిష్టతే. ఓం ఓం విశ్వాతేజస ఓం శ్రీ రక్షాగంగనాధారణి మహాసమర్థ సమర్థాస్త. మీరు రాజగోపాల్ కట్టుకోవాలి ఎంత మీరు కట్టుకున్నా? ఓకే, ఏం కట్టుకోండి. ఓం శ్రీ శ్రీ మహాగణిత శ్రీ కంకణాయ మహాసమర్థ సమర్థాస్త. ఓం సుంకచ్చ గంధర్వ గణాదీప బాలచంద్ర సోడా సీతారామ విద్యారంభైక సంగం సర్వకార్య ఓం అచ్చం పట్టుకోండి, అచ్చం పట్టుకోండి. వక్రతుండ అన్న వక్రతుండం వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం చుంకచ్చంత గణాదీప బాలచంద్ర షోడ సైతాని నామాని విద్యారంభైక సాంగం సర్వకార్యేషు విఘ్నజాయతే శ్రీ మహా గణదేవతాభ్యో నమః.
నీళ్ళు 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 లేవు.
ఆ మీ మనసులో మాట చెప్పుకొని ఆ స్వామికి గణపతి కృష్ణ. ఓం శ్రీ మహాగణదేవతాభ్యో నమః.
బావని అడుగు, బాగా.
ఓకే శ్రీ ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే శ్రద్ధ సాధ్య శరణి త్ర్యంబకే దేవి నారాయణే గౌరీదేవతాభ్యో నమః. ఓం అసురితే అక్షమడుకోండి అక్షమలు. ఓం అసురితే పునశ్చ ప్రోణ ప్రాణ దీపోజం చ వృత్త సుమరణ అవశ్యం రోధం భయ ప్రాణోపహాజ శ్రీ మహా గౌరీదేవతాభ్యో నమః. ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. ఆ అక్షంతలు ఆ యొక్క గౌరీమాత కూడా గౌరవం ఉంది. ఆ గౌరమ్మకును ఆ నవగ్రహాలకు ఆ పూర్ణ కషానికి ఏంటి? ఓం ఇది ప్రాణ ప్రతిష్ట కొట్టాలి. ఓం ఇది ప్రాణ ప్రతిష్ట అక్షరమర్పయామి స్థిరోభవ.
చప్పట్లు కొట్టరు.
ఆ గౌరమ్మకును ఆ పూర్ణ కలశానికి నవగ్రహకు చేతులు పెట్టి ఐసల అందుకోండి. ఓం స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నో స్థిరస్థన గురు శ్రీ మహాదిత్య నవగ్రహ దేవత శ్రీ మహాపూర్ణ కలశ బ్రహ్మ కలశ బ్రహ్మాది మండల కలశ శ్రీ గౌరీ దేవత ఆత్మ నమస్కారం సమర్పయామి. ఓం.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.